Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
ఏపీలో ఎమ్మెల్సీ ఎన్నికలకు ప్రధాన పార్టీల అభ్యర్థులు దాదాపుగా ఖరారైనట్టు కనిపిస్తోంది. ఏపీలో ఎమ్మెల్యే కోటాలో ఐదు ఎమ్మెల్సీ స్థానాలు ఉండగా వీటిలో ఒకటి ysrcp కి, నాలుగు TDP కి దక్కాయి. అయితే ప్రధాన ప్రతిపక్షం ysrcp తనకు దక్కిన ఒక్క స్థానానికి అభ్యర్థిగా జంగా కృష్ణమూర్తిని ఇప్పటికే ప్రకటించింది. ఇక అధికార పార్టీ TDP కూడా తమ నాలుగు స్థానాలకు అభ్యర్థులను దాదాపు ఖరారు చేసినట్టు సమాచారం. యనమల రామకృష్ణుడు, వర్ల రామయ్యతో పాటు ఈ మధ్యే పార్టీలో చేరిన సినీ హీరో కృష్ణ సోదరుడు ఘట్టమనేని ఆదిశేషగిరిరావు, మంత్రి ఆదినారాయణరెడ్డి సోదరుడు దేవగుడి నారాయణరెడ్డి పేర్లను Chandrababu ఓకే చేసినట్లు సమాచారం. అయితే దీనిపై అధికార ప్రకటన వెలువడాల్సి ఉంది. యనమల రాజ్యసభకు వెళ్లాలని భావించినా ఈసారి ఏపీలో నెలకొన్న పరిస్థితుల నేపథ్యంలో ఆయన్ను ఎమ్మెల్సీగా పంపేందుకే Chandrababu మొగ్గు చూపినట్లు తెలుస్తోంది. గతంలో పూర్తిస్థాయి ఎమ్మెల్సీ పదవీకాలం దక్కించుకోలేకపోయిన వర్ల రామయ్యకు ఎస్సీ కోటాలో మరోసారి అవకాశం ఇవ్వాలని Chandrababu భావిస్తున్నారు. మరోవైపు ఎమ్మెల్సీ సీటు హామీతో పార్టీలో చేరిన కృష్ణ సోదరుడు ఆదిశేషగిరిరావుకు కూడా ఈసారి ఎమ్మెల్యే కోటాలో అవకాశం ఇవ్వనున్నట్టు సమాచారం. కడప జిల్లాలో TDP ని పటిష్టం చేయడంతో పాటు గతంలో ఇచ్చిన హామీ మేరకు మంత్రి ఆదినారాయణరెడ్డి సోదరుడైన దేవగుడి నారాయణరెడ్డికి ఎమ్మెల్సీ అభ్యర్థిగా అవకాశం కల్పించినట్లు తెలుస్తోంది. అధికార ప్రతిపక్ష పార్టీలు కోటా ప్రకారమే సీట్లు కేటాయిస్తున్నందున రెండు పార్టీల అభ్యర్థులు ఏకగ్రీవంగానే ఎన్నికయ్యే అవకాశం కనిపిస్తోంది.